గతంలో సూపర్ హిట్లు కొట్టిన సినిమాల టైటిళ్లతో మళ్లీ కొన్ని మూవీలు టాలీవుడ్లో వచ్చాయి. అలాంటి వాటిలో ఆ ఒకటి అడక్కు, గ్యాంగ్ లీడర్, తొలి ప్రేమ, దేవదాసు, మిస్సమ్మ, శ్రీమంతుడు, అందాల రాముడు లాంటి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. కథకు సింక్ అయితే పాత హిట్ సినిమా టైటిల్ రిపీట్ చేయడానికి మూవీ మేకర్స్ ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ క్రమంలో మరో హిట్ టైటిల్ రిపీట్ అవుతుంది. నందమూరి బాలకృష్ణ గతంలో నటించిన నారీ నారీ నడుమ మురారి టైటిల్తో హీరో శర్వానంద్ ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ టైటిల్ పోస్టర్ను స్వయంగా బాలకృష్ణ చేత ఆవిష్కరించడం విశేషం. రామ్ చరణ్ శర్వానంద్తో కలిసి తన షోలో చిట్చాట్ చేశాడు బాలయ్య. అదే వేదికపై ఈ పోస్టర్ను ఆవిష్కరించి సంక్రాంతి కానుకగా విడుదల చేశారు. నారీ నారీ నడుమ మురారి మూవీని సామజ వరగమన ఫేమ్ రామ్ అబ్బరాజు డైరెక్ట్ చేస్తున్నారు. ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై అనిల్ సుంకర నిర్మిస్తున్నారు. ఈ మూవీలో సంయుక్త మీనన్, సాక్షి వైద్య హీరోయిన్లుగా నటిస్తున్నారు. శర్వానంద్ కెరీర్లో ఇది ముప్పై ఏడవ చిత్రం. విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందిస్తున్నారు.